హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఇంటర్వ్యూలో మనతో పాటు జెన్క్లూయస్ pharma private limited COO and అలానే జనుర్వేద్ research head doctor Ramakrishna Aradhyula గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
How are you అండి, ఎలా ఉన్నారు?
Fine fine.
Yeah, so sir, after Covid అసలు తెలియకుండానే కొంచెం రకరకాల డిసీజెస్ అసలు అటాక్ అవుతూ ఉన్నాయి చాలామందికి. ఎస్పెషల్లీ వీటిల్లో మాట్లాడుకోవాలి అంటే మనం ఎక్కువగా వినేది హార్ట్ అటాక్స్. చాలామంది సెలబ్రిటీస్ని కూడా మనం చూసాము హార్ట్ అటాక్స్తో చనిపోవడము, హార్ట్ అటాక్స్ అటాక్ అవ్వడము. ఎస్పెషల్లీ ఏంటంటే కోవిడ్ వచ్చిన వాళ్ళకి ఇంకా ఎక్కువగా ఇది వస్తూ ఉంది. అసలు ఇవన్నీ కూడా ఈ కోవిస్ట్రమ్ అనే ఒక ఈ చిన్న 500 mg tablet, అంటే ప్రీవియస్ ఎపిసోడ్లో మనం దీని గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాము, ఇది ఇమ్యూనిటీని ఏ విధంగా పెంచుతుంది అన్నది. సో ఈరోజు పర్టికులర్ ఆఫ్టర్ కోవిడ్ ఎవరైతే బాధపడుతున్నారో ఆఫ్టర్ కోవిడ్ ఎఫెక్ట్స్, సో దాని తాలూకు ఈ కోవిస్ట్రమ్ అనేటటువంటి చిన్న 500 mg tablet వీటన్నిటిని కంట్రోల్ చేయగలదంటారా?
చక్కటి ప్రశ్న వేస్తాం అమ్మలు. ఇది మనం లాస్ట్ ఎపిసోడ్లో కోవిస్ట్రమ్ గురించి చెప్పుకున్నాం.
అవును.
నీ ప్రశ్నకు సూటి సమాధానం ఏంటంటే, యోగి వేమన్ రాసిన ఒక పద్యం, గంగిగోవు పాలు గరిటెడైన చాలు కడవడైననేమి కరము పాలు అన్నారు.
అవును.
ఈ 1 గ్రామ్ ట్యాబ్లెట్, అందులో 500 mg colostrum ఉంటుంది. కొలెస్ట్రమ్ అనేది ఆవు తాలూకా మొదటి పాలు. మనం లాస్ట్ టైం ఎపిసోడ్లో చెప్పుకున్నాం దీని ఇంట్రడక్టర్ గురించి.
అవును అవును.
ఆవు తాలూకా మొదటి పాలు నుంచి చేస్తాం కాబట్టి ఇది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. దీంట్లో ఏంటంటే మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి.
ఓకే,
మన పద్యమే చెప్పారు కదా, గంగిగోవు పాలు గరిటెడైన చాలు అన్నారు.
గరిటెడైనా చాలు.
అలాంటిది ఈ చిన్న ట్యాబ్లెట్ ఎన్నో ఉపయోగాలు చేస్తుంది. ఇది ఏం చేస్తుంటే ముఖ్యంగా ఇమ్యూనిటీని డెవలప్ చేస్తుంది. ఈ కోవిడ్ తాలూకా సందర్భం ప్రపంచాన్ని ఒక ఊపు ఊపేసినటువంటి ఒక సందర్భం. చాలా కంట్రీస్ ఎకానమీ డోల్డ్రమ్స్లో పడిపోయింది. ఒక విధంగా చెప్పాలంటే ఇండియన్ ఎకానమీ డిస్టర్బ్ కాలేదు, స్టేబుల్గా ఉంది. అది మన అదృష్టం అని చెప్పుకోవచ్చు. రెండోది, ఇండియాలో కూడా మనం తొందరగా కంట్రోల్ చేయగలిగాం. దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే Indian immunity is something else. పిల్లలు, people are more immune, rather వీళ్ళకి రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ అని చెప్పి కూడా ప్రపంచమే కొనియాడింది. మనం I think కోవిడ్లో మన లాస్ not even 2% people పోలేదు, 2% పీపుల్ కూడా పోలేదు మనకు. తన వెంటనే ఇమ్మీడియట్గా వ్యాక్సిన్ రావడం ఏంటి, ఇవన్నీ రకాల ప్రొటెక్షన్స్ తోటి దాంతో దీంతో. మన ప్రధానమంత్రి గారు అప్పుల్లో ఒక మాట అన్నారు, మనం కనబడిన శత్రువుతో మనం పోరాటం చేస్తున్నాము ఇది కోవిడ్ టైంలో, సో మనుషులు ధైర్యంగా ఉండాలి అని. కనబడని శత్రువుతో ఫైట్ చేస్తున్నాము అన్న మాట అన్నాడు. నిజమే, వైరస్ కనపడదు. ఆయన కోవిడ్ అయిపోయాక అందరూ ఆ పోరాటం అయిపోయింది అనుకుంటున్నారు, కాదు, ఇంకా పోరాటం ఉంది, అవుతూనే ఉంది. ఆ కోవిడ్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత చేసిన డ్యామేజ్కి మనుషులు ఇంకా రికవర్ అవడానికి టైం పడుతుంది. ఈ రికవర్ కావాలి అంటే మనుషులు ఏం కావాలి? రోగనిరోధక శక్తి కావాలి.
అవును.
ఆ రోగనిరోధక శక్తిని ఇచ్చేటువంటి ప్రోడక్టే కోవిస్ట్రమ్.
ఆవు తాలూకా మొదటి పాల నుంచి తీసుకొస్తాం కాబట్టి దీంట్లో ఉండేటువంటి చాలా అద్భుతమైనటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి ఉంటుంది కాబట్టి పోస్ట్ కోవిడ్ సీక్వెలలో ఇది బాగా పనిచేస్తుంది. ఈ కోవిడ్ తర్వాత వచ్చేటువంటి డిసీజెస్ అన్నింటినీ కూడా ఒక కేటగరైజ్ చేశారు. దాన్ని ఎవరంటారంటే అక్యూట్ పోస్ట్ కోవిడ్ సీక్వెలే అన్నారు, లేదా లాంగ్ కోవిడ్ అని కూడా అంటారు దీన్ని.
ఓకే.
విచిత్రం ఏంటంటే ఈ కోవిడ్ తాలూకా సందర్భము, ఈ వైరస్ గురించి కొత్తగా పుట్టిందని వీళ్ళు అనుకుంటున్నారు. కానీ యోగ వాసిష్టం అనేటువంటి ఒక పుస్తకంలో దీన్ని వర్ణించారు. ఈ యోగ వాసిష్టం ఏంటంటే అమ్మలు, చాలా అద్భుతమైన పుస్తకం. రాముడు 12-13 సంవత్సరాల మధ్యలో డిప్రెషన్కి వెళ్ళిపోతాడు. డిప్రెషన్కి వెళ్ళిపోయి తను బట్ట కట్టుకోడు, తిండి తిండు, మాట్లాడు, నవ్వడు, ఇచ్చాడు. ఇంకా రాముడు తండ్రి దశరథుడు ఏం చేయాలి వీడిని, నాకు అర్థం కావట్లేదు అని చెప్పి రాజగురువు అయినటువంటి వశిష్ఠుడికి అప్పచెప్తాడు. ఆ వశిష్ఠుడు రాముడికి కొంత సబ్జెక్ట్ చెప్తాడు. దాన్నే యోగ వాసిష్టం అంటారు, లేదా వశిష్ఠ గీత అని కూడా అంటారు. రామ వశిష్ఠ సంవాదము అని కూడా పుస్తకాలు దొరుకుతున్నాయి అనమాట. అందులో ఈ కోవిడ్ తాలూకా వర్ణన ఉందని చెప్పి అప్పుడు కోవిడ్ టైంలో అందరూ మంత్రోచ్చరణతో చాలామంది యాగాలు, హోమాలు అవి కూడా చేశారు. అంటే ఈ వైరస్ తాలూకా ఇది అప్పుడే ఉంది అని. దీనికి రాముడు విరుగుడు ఏంటి అని అడుగుతాడు. గోమాత అని ఆన్సర్ చెప్తాడు వశిష్ఠుడు. అక్కడితో ఆగిపోయింది. కానీ ఈ గోమాత అంటే గోవు ఇచ్చేటువంటి మొట్టమొదటి పాలలోనే ఈ తాలూకా రోగనిరోధక శక్తి ఉంది. కోవిడ్ తర్వాత వచ్చేటువంటి ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా ఫేస్ చేసే శక్తి ఈ కోవిస్ట్రమ్కి ఉంది. ముఖ్యంగా కోవిస్ట్రమ్ చేసేది ఏంటంటే ఇమ్యూనిటీని డెవలప్ చేస్తుంది, రోగ నిరోధక శక్తిని డెవలప్ చేస్తుంది. ఎక్కడి నుంచి డెవలప్ చేస్తుంది అది? ఇందాక నువ్వు అడిగావు అంత మైక్రో ట్యాబ్లెట్ ఇంత పని చేస్తుందని, అవన్నీ మైక్రో న్యూట్రియంట్స్. ప్రతి కణంలోని కూడా అది వెళ్ళి దాని తాలూకా పవర్ని పెంచుకుంటూ ఇచ్చేస్తుంది అనమాట. ముఖ్యంగా కోవిడ్ తాలూకా డిసీజ్ని మనం ఏం చెప్పుకోవాలంటే it is respiratory infection అని చెప్పుకోవచ్చు. మనిషిలో శ్వాస నియంత్రించేటువంటి శక్తి తగ్గిపోయి, that lung పవరే కదా వాడికి ఇంపార్టెంట్. అప్పుడు లంగ్ పవర్ లేని వాళ్ళందరూ పోయారు.
అవును,
ఒక మహాకవి ఏం చెప్పాడంటే, పోయిన వాళ్ళందరూ మంచోళ్ళు, ఉన్నవాళ్ళు పోయిన వాళ్ళు తీపి గుర్తులు అన్నాడు.
ఉన్నోళ్ళందరూ తీపి గుర్తులు.
నిజంగా పోయిన వాళ్ళందరూ సుఖపడ్డారేమో అనిపిస్తుంది ఈ పోస్ట్ కోవిడ్ ప్రాబ్లమ్స్ చూసిన తర్వాత. బతికిన వాళ్ళు ఏం చేస్తున్నారు? బతికేస్తున్నారు, కానీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ లేదు.
లేదు.
దానికి కారణం ఏంటంటే ఆ కోవిడ్ టైంలో వాళ్ళు ఫైట్ చేసి చేసి నీ బాడీలో ఉండేటువంటి ప్రతి సెల్, ప్రతి ఆర్గాను కోవిడ్ వైరస్తో ఫైట్ చేసింది కదా. గెలిచిన వాళ్ళు బతుకున్నారు, గెలవలేని వాళ్ళు పోయారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతూ ఉంటే కోవిడ్ తాలూకా సీక్వెలు మొట్టమొదటి వచ్చేది ఏంటంటే జనాలు తొందరగా అలసిపోతున్నారు.
అవును.
ఇందాక నువ్వు అడిగిన ప్రశ్న, వాళ్ళకి ఎందుకు తొందరగా Heart Attack వస్తుంది అని.
అవును.
ఈ అలసట తగ్గిపోయినప్పుడు వీళ్ళ రోగనిరోధక శక్తి ఎప్పుడైతే తగ్గిపోయిందో వీళ్ళ డైటు, వీళ్ళ తాలూకా బాడీ కాన్షియన్సీ ప్రకారంగా వాళ్ళ యాక్టివిటీస్ డిజైన్ చేసుకోవాలి. కానీ ఎంతమందికి తెలుస్తుంది? తెలీదు. కొంతమంది
కానీ సార్, అంటే ఇప్పుడు సెలబ్రిటీస్ని కూడా మనం చూసాం కదా, వాళ్ళు ప్రాపర్ డైట్, ఫిట్నెస్ అన్నీ మెయింటైన్ చేస్తారు.
కరెక్టే,
అయినా సరే మరి వాళ్ళకు కూడా అలా అయ్యింది కదా heart attacks అవి.
Excellent question. వాళ్ళు డైట్ కరెక్ట్ మెయింటైన్ చేస్తారంటే వాళ్ళు తినేటువంటి పదార్థం ఈ బాడీ రిప్లెనిష్మెంట్కి సరిపోవట్లేదు.
ఓకే.
డైట్ అంటే వాళ్ళు మనలా శుభ్రంగా తినలేరే వాళ్ళు. Tell me one actor who can eat.
ఎవరైనా ఒక యాక్టర్స్ కానీ యాక్టర్ కానీ వాళ్ళకి కావాల్సింది తినగలరా? నాకు వే బ్యాక్ వాణిశ్రీ అన్న మాటలు గుర్తుకొస్తాయి. ఎప్పుడైతే నేను సినీ ఫీల్డ్ నుంచి బయటకు వస్తానో శుభ్రంగా భోజనం చేస్తానని చెప్పింది ఆవిడ. అంటే వాళ్ళకి అంత తక్కువ తినాలి.
అవును.
దానికి సాయం ఏంటంటే విపరీతమైనటువంటి బాడీ ఫిట్నెస్ ఎక్సర్సైజులు. ఈ ఎక్సర్సైజ్ వల్ల కొంత రిప్లేస్ ఉంటుంది. రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ఎక్సర్సైజులు పనికి వస్తాయి అన్నమాట. దీనివల్ల ఏంటంటే మోర్ ఎక్సర్సైజుల వల్ల పోయారని కొన్ని సర్టిఫికెట్లు కూడా వచ్చాయి. ఒక కన్నడ పాపులర్ స్టార్ అతను అలాగే పోయాడని చెప్పేసి చెప్పుకుంటుంటారు. దీనికి కారణం ఏంటంటే యంగ్ పీపుల్కి, అలా సెలబ్రిటీస్కి మామూలు కూడా Heart Attack వస్తున్నాయి. నీకు సెలబ్రిటీ కాబట్టి తెలుస్తుంది న్యూస్లో, మిగిలిన వాళ్ళు తెలియటం లేదు.
అంతే అంతే.
దీనికి కారణం ఏంటంటే వీళ్ళ బాడీలో ఉండేటువంటి ఆర్గాన్స్ వీక్ అయిపోయాయి.
ఓకే.
ఆర్గాన్స్ అంటే ఏంటి? ముఖ్యమైన వైటల్ ఆర్గాన్స్ కింద మనం చెప్పుకోదగ్గ ఏంటి? ఫస్ట్ హార్ట్ వస్తుంది. అఫ్కోర్స్ హార్ట్ కన్నా ముందు చెప్పుకోవాలంటే brain, because brain is the total command, control point అంతా అక్కడ ఉంటుంది. So heart, the lungs, liver, digestive system, kidneys ఇవన్నీ కూడా కోవిడ్ వల్ల వీక్ అయిపోయాయి. వీటిలో ఏంటంటే మనం రాబోయే ఎపిసోడ్స్లో కిడ్నీస్ ఏ విధంగా ఎఫెక్ట్ అవుతాయి కోవిడ్ వల్ల, ఎఫెక్ట్ అయ్యాయి, దాని కోవిస్ట్రమ్ ఏ విధంగా పనిచేస్తుంది అనేది మనం ప్రతి ఎపిసోడ్లో కూడా దీని గురించి మనం చెప్పుకుందాం. పోస్ట్ కోవిడ్ సీక్వెలే గురించి చెప్పుకుంటున్నప్పుడు వీటన్నిటిని కూడా చెప్పుకుందాం. అయితే ఈ పోస్ట్ కోవిడ్ సీక్వెల్లో మొట్టమొదట మనిషికి సంభవించేది ఏంటంటే ఈజీ ఫెటిగబిలిటీ. వాడు తొందరగా అలసిపోతాడు, నిలబడలేడు, ఇంత ముందున్నటువంటి స్టామినా ఉండదు. చిన్నపిల్లల్లో వాడు నోటీస్ చేయలేకపోవచ్చు, కొంచెం వయసు వెళ్ళిన వాళ్ళకి తెలిసిపోతుంది క్లియర్గా, ఏంటి ఇంతకుముందు నేను ఇంత పని చేసేవాడిని ఇప్పుడు చేయలేకపోతున్నాను ఏంటి అని. ఈవెన్ యంగ్స్టర్స్లో కూడా నువ్వు అబ్జర్వ్ చేయొచ్చు కావాలంటే, ఇంతకు ముందు ఉన్నటువంటి ఎండ్యూరెన్స్ కానీ, ఇంత ముందు ఉన్నటువంటి కెపాసిటీ కానీ, వాళ్ళు ఒకవేళ ఎక్సర్సైజ్లు చేసేవాళ్ళు అయితే ఏదో ఇన్ని పులప్స్ తీసేవాళ్ళు అని తీయలేకపోతున్నారు. కారణం ఏంటంటే లంగ్ కెపాసిటీ తగ్గిపోయింది. Covid disease is nothing but lung disease. ఇది ఏంటంటే మొత్తం ఈ తాలూకా ఫ్యాక్టర్స్ని పోస్ట్ కోవిడ్ ఇన్ఫెక్షన్స్ అన్నింటినీ కూడా కంట్రోల్ చేసే గుణం ఈ చిన్న ట్యాబ్లెట్లో మైక్రోన్యూట్రియంట్ అయిన మైక్రోన్యూట్రియంట్స్ ఉన్నాయని చెప్పాను. నీకు ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను నీకు. మర్రి విత్తనం ఎంత ఉంటుంది? మర్రి విత్తనం ఆవగింజ కన్నా చిన్నది ఉంటుంది.
చిన్న, అవును, చాలా చిన్నది.
మరి అది మర్రి చెట్టు ఎంత అయిపోతుంది? అంటే మనిషికి కావాల్సినటువంటి రోగ నిరోధక శక్తి అంతా, బ్లూ ప్రింట్ అంతా కూడా ఈ ట్యాబ్లెట్లో ఉంది కోవిస్ట్రమ్. నేను గొప్పగా చెప్పగలను ఆ విషయాన్ని.
ఓకే.
ఎందుకంటే నేను చేసిన అన్ని ప్రోడక్ట్లో కూడా అద్భుతమైన ప్రోడక్ట్ కింద దీన్ని చెప్పుకోవచ్చు. ఎందుకంటే న్యాచురల్ ప్రోడక్ట్, దీన్ని ఏ విధమైన డిస్టర్బెన్స్ మేము చేయలేదు, ఓన్లీ ట్యాబ్లెట్ కింద మార్చేస్తున్నాం. ఆవు తాలూకా మొదటి పాలు, గోమాత తాలూకా గిఫ్ట్, మన గ్రంథాల్లో వేదాల్లో అన్ని చోట్ల కూడా దీని గురించి వర్ణించబడినటువంటి సందర్భం ఉంది. అంత అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ అనమాట ఇది.
ఓకే.
ఇది ముఖ్యంగా లంగ్స్ తాలూకా ఇమ్యూనిటీ పెంచడానికి కొంచెం టైం తీసుకున్నప్పటికీ కూడా హార్ట్ తాలూకా ఇమ్యూనిటీని పెంచడం కానీ, మిగిలిన జాయింట్స్ తాలూకా ఇమ్యూనిటీ, గట్ ఇమ్యూనిటీని కానీ ఇమీడియట్గా పెంచుతుంది. లంగ్స్ ఇమ్యూనిటీ పెరగడానికి కొంచెం టైం పడుతుంది, మేబీ 6-7 మంత్స్ ఈ ప్రోడక్ట్ వాడవలసి వస్తుంది అనమాట. కానీ అంత అద్భుతమైన ప్రోడక్ట్ ఇది.
ఓకే. అంటే సార్ ఇప్పుడు ఇది ఎవరన్నా పర్టికులర్ కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళే ఈ ప్రోడక్ట్ని యూస్ చేయాలి అంటారా?
లేదు, కోవిడ్ వచ్చి తగ్గిన ప్రతివాడు ఈ ప్రోడక్ట్ వాడాలని అడిగితే, ఎందుకంటే రాబోయే డిసీజ్ ముందుగానే రోగ నిరోధక శక్తి కదా ఇచ్చేది, డిఫెన్సే కదా ఇది ఇచ్చేది, అందుకని ముందుగానే వాడాలి.
ఓకే.
నన్ను అడిగితే ప్రతి వ్యక్తి కూడా, కోవిడ్ రాని వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు, కొంతమంది ఉంటారు కదా!
ఎవ్వరూ లేరు, అందరికీ వచ్చి వెళ్ళిపోయింది కోవిడ్, అందరినీ పలకరించి వెళ్ళింది.
అంటే మనకు తెలియకుండా అంటారా?
చాలా అంటే కొంతమందికి తెలియలేదు.
ఓకే.
అంటే చిన్న చిన్న సిమ్టమ్స్ నోటీస్ చేసిన వాళ్ళు రోగనిరోధక శక్తి ఎక్కువ ఉన్నప్పుడు పెద్దగా బయటపడలేకపోవచ్చు. బట్ పోస్ట్ కోవిడ్ ఎవరు తప్పించుకోలేరు, అందరూ కూడా రకరకాల డిసీజెస్తో బాధపడుతున్నారు. వీళ్ళు ఏంటంటే రాను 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 ఇంకా లాంగ్ టర్మ్లో ఈ ప్రమాదాలు రావచ్చు అని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు. ఈ మధ్య దానికి అదే కారణం వల్ల హార్ట్ అటాక్స్ పెరుగుతున్నాయి వాళ్ళకి, రకరకాల ముఖ్యంగా ఫిజికల్ ఎండ్యూరెన్స్ పోతుంది వాళ్ళకి. ఇదంతా కారణం ఏంటంటే పోస్ట్ కోవిడ్ ఎఫెక్ట్స్ ఇవన్నీ కూడా. అయితే మన ఇండియన్ పాపులేషన్ తొందరగానే రికవర్ అవుతుంది చెప్పచ్చు, ఎందుకంటే నీకు తెలుసో తెలియక పాలు తాగుతూనే ఉంటాం కాబట్టి మనకి. అంటే మామూలు పాల్లో కూడా ఉన్నప్పటికీ కూడా ఆవు మొదటి పాల్లో ఉన్నటువంటి స్ట్రెంగ్త్ దీంట్లో ఉండదు. Over a period of time yes it will be return.
ఇప్పుడు అవి తాగాలన్నా చాలా భయపడుతున్నారు కదా! అంతా కల్తీ అయిపోయి యూరియా ఇదంతా కలిపేస్తున్నారు అనని.
భయపడుతున్నారు కల్తీ అని చెప్పేసి కలిపేస్తున్నారు, అది అవును కూడా ఉన్నాయి. అందుకని ఇప్పుడు ఇంటి ముందుకు వచ్చి ఆవు పాలు పితికే రోజులు పోయాయి కదా, ఇప్పుడు అవి లేవు.
ఆ! అవును. అవును.
నా చిన్నప్పుడు గుర్తుంది, ఇంటికి వచ్చి ఆవు పాలు ఇస్తూ ఉండేది, అది గుర్తుంది.
అవును. ఆ!
ఇప్పుడు అది లేవు, ఎందుకంటే ఆ సందర్భం సిటీలో
అవును. అంతే ఏసినవి ఇంకా అవే మంచిదనుకోని తాగాల్సిన పరిస్థితి అంతే.
అంతే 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 క్వాలిటీ ఆఫ్ లైఫ్ మనం అడ్జస్ట్ అయిపోతున్నాం అనమాట మనం అది ఈ విధంగా.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే. సో, సార్ అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ఈ సరే కోవిడ్ అటాక్ అయిన వాళ్ళనే కాకుండా ఎవరైనా సరే నార్మల్‌గా ఈ టాబ్లెట్‌ని తీసుకోవచ్చు. వాళ్ళ ఇమ్యూనిటీ బిల్డ్ చేసుకోవడానికి, అంటే ఫ్యూచర్‌లో అంటారు prevention is better than cure అన్నట్టు.
It's only ప్రివెంటివ్ ప్రోడక్టే కదా ఇది, రోగ నిరోధక శక్తిని పెంచే ప్రోడక్ట్ ఇది.
అదే. అదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీకు ఈ విధంగా నేను చెప్తున్నాను, వైటల్ ఆర్గాన్స్ అన్ని డ్యామేజ్ అయిపోతే ఒక్కొక్కసారి ఇర్రిపేరబుల్ అవుతుంది.
ఆ!
రిపేర్ అవుతాయి, నీకు ఇష్టంతో రిపేర్ కాదు నేను అంటలేదు, టైం టేకింగ్, అంతవరకు బతికి ఉండాలిగా.
హ్మ్. అవును.
అందుకని నన్ను అడిగితే ప్రతి వ్యక్తి కూడా ఒక ట్యాబ్లెట్, ఒక 30 ట్యాబ్లెట్లు లేకపోతే ఒక 60 ట్యాబ్లెట్లు ఒక 2 నెలలు వాడేస్తే మంచిది, వాళ్ళ రోగనిరోధక శక్తి పెరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఎప్పుడైతే నీలో ఇమ్యూనిటీ తగ్గిపోతుందో ఊళ్ళో ఏ జబ్బు వచ్చినా ఫస్ట్ నీకే వస్తుంది.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఉంటారు ఏదొచ్చినా ఇంటికి మోసుకొస్తూ ఉంటారు కదా జబ్బులు, అట్లాంటి మరి వాళ్ళకి ఏంటి రోగనిరోధక శక్తి ఉండదు పిల్లల్లో.
ఓకే.
ఇప్పుడు యాక్చువల్గా పిల్లల్లో ఇమ్యూనిటీ లేకపోవడం కూడా ముఖ్యమైన కారణం ఏంటంటే తల్లిపాలు వాళ్ళకి లేకపోవడం, Because of late deliveries.
హ్మ్.
ఇప్పుడు 30 ఏళ్ళు వచ్చినా పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి యాక్చువల్గా డెలివరీ ఏజ్ అంటే వాళ్ళు చెప్పడం ఏంటంటే 18 to 25 అంటారు. 18 to 25 నీ యూట్రస్ అన్ని విధాలుగా ప్రిపేర్డ్గా ఉంటుంది. ఆఫ్కోర్స్ వీళ్ళు గవర్నమెంట్ లా ప్రకారం 21 కావచ్చు, but 21 to 28 is the right age for the deliveries. ఇప్పుడు 30 దాకా పెళ్ళే కావట్లేక 35 ఏళ్ళకి వాళ్ళు డెలివరీ అవుతాడు, ఏం చేస్తున్నారు?
హ్మ్.
మిల్క్ రావట్లేదు పిల్లలకి, అసలు పాలే రావట్లేదు తల్లికి, వాడికి ఇమ్యూనిటీ ఎక్కడి నుంచి వస్తుంది?
హ్మ్.
దానివల్ల వాడు పెరిగేటువంటి వాతావరణంలో ఏం జరుగుతుంది? ఇప్పుడు నీకు ఒక విధంగా చూసుకుంటే స్పోర్ట్స్ పర్సన్స్ ఇండియా నుంచి ఎందుకు ఎక్కువ ప్రొడ్యూస్ కారు, అందుకే ఇప్పుడు తర్వాత జనరేషన్లో చెప్తున్నాను.
హ్మ్.
ఒకటి వాళ్ళ క్రమశిక్షణ తోటి వాళ్ళకు పద్ధతి ప్రకారంగా పెరిగితే చెప్పలేం,
హ్మ్. ఓకే. సో, ఎవరు లేకపోయినా సరే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఒక 2 మంత్స్ తీసుకుంటే ఈ కోవిస్టమ్ అంటే ఎటువంటి డిసీజెస్ లేకపోయినా సరే ఇమ్యూనిటీ బిల్డ్ చేసుకోవడానికి ఒక 2 మంత్స్ తీసుకోవాలి అంటారు.
తీసుకుంటే మంచిది మంచిది.
ఏ ఏజ్ వాళ్ళు ఇవి తీసుకోవచ్చు?
మరి దీనికి ఏజ్ రిస్ట్రిక్షన్ అంటూ లేదు. పాలకి ఏజ్ ఏముంది, చిన్నపిల్లల నుంచి కూడా వాడచ్చు.
ఓకే.
అయితే ట్యాబ్లెట్స్ స్వాలో చేయగలగాలి. ఒకవేళ ట్యాబ్లెట్స్ స్వాలో చేయలేనప్పుడు దాన్ని పొడికించేసి తేనెలో కలిపించి లేకపోతే పాల్లో కలిపి కూడా ఇచ్చేయచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
అంటే మినిమం ఏజ్ అంటున్నాను, స్టార్టింగ్ 12 ఇయర్స్.
మామూలుగా 12 ఇయర్స్ నుంచి వాళ్ళు మింగగలుగుతారు. 10 ఇయర్స్ 8 ఇయర్స్ నుంచి ట్యాబ్లెట్ మింగగలుగుతారు. మింగలేని వాళ్ళకి నూరిసి ఇచ్చేయచ్చు, ప్రాబ్లం ఏం లేదు, ఇచ్చేయచ్చు.
ఓకే, ఏదన్నా కలిపేసి మీరు అన్నట్టు హనీలో కానీ వాటర్లో కూడా కలిపి.
వాటర్లో కూడా కలిపి ఇవ్వచ్చు. అది చక్కటి ఇది.
Okay, fine.
అది
Okay sir. So దీన్ని ఆర్డర్ చేసుకోవాలంటే ఎలా సార్?
ఏం లేదు, ఇక్కడ ఒక నెంబర్ కనిపిస్తుంది కదండి, ఈ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మా టెలికాలర్స్ మీకు ఆన్సర్ చేస్తారు. ఈ ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చి చేరుతుంది.
Okay sir, thank you.
Thank you very much.